కార్మికుల ఐక్యత ఈ దేశ సంపద అని మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి తెలిపారు. అటువంటి కార్మికుల అభివృద్ధి కోసం కేసీఆర్ ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి తెలిపారు. మేడే సందర్భంగా బీట్ మార్కెట్లో బీఆర్టీయూ హమాలీ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్మిక జెండాను బీఆర్టీయూ రాష్ట్ర కార్యదర్శి ఆచారి, హమాలీ సంఘం గౌరవ అధ్యక్షుడు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు రావుల శ్రీనివాసరెడ్డి, జిల్లా అధ్యక్షుడు గుర్రం వెంకటరెడ్డితో కలిసి నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికుల అభివృద్ధే తమ ధ్యేయమని, వారి అభివృద్ధి కోసం ఎంతవరకైనా పోరాటం చేస్తామని, కార్మికుల అభివృద్ధే మన దేశ సంపదని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, మెరుగు గోపి, పుట్ట కోటయ్య, రహీం, పిచ్చయ్య, హమాలి సంఘం జిల్లా నాయకులు బోడ విస్తారి, శంకర్, మల్లయ్య, సైదులు, పాపయ్య, ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత.
మేడే సందర్భంగా నల్గొండ పట్టణంలో భారీ ఎత్తున మరి మేడే ఉత్సవాలని జరుపుకొని మరి కార్మికుల సంతోషం, కార్మికుల అన్ని విధాల శ్రేయస్ కొరకు మరి ఏర్పాటు చేసుకున్నటువంటి పండుగ ఇవాళ కార్మికులకు పండుగ మేడే. మరి ఈ మేడే సందర్భంగా ప్రతి కార్మికుడు కూడా మరి ఒక పండుగలాగా జరుపుకొని మరి అదేవిధంగా వాళ్ళు నిర్ణయించుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి మేడే సందర్భంగా ముందుకు తీసుకుపోయే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా మరి ఆనాడు 12 గంటలు, 18 గంటలు, 14 గంటల పని దినాలు ఉండే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉండే మరి అలాంటి పరిస్థితుల నుంచి మరి ఆనాడు మరి పెద్దలు మరి తీసుకున్నటువంటి నిర్ణయాలతోటి మరి 8 గంటల పని దినాలను కుదించి మరి కార్మికులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి ఒక నిర్ణయాన్ని, ఒక పట్టికని ఏర్పాటు చేసుకొని మరి ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను.
అలాగే 43వ వార్డు డాక్టర్స్ కాలనీలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా ఎర్రజెండాను ఎగురవేసి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని నినదించారు. ఈ కార్యక్రమంలో టౌన్ కమిటీ సభ్యులు, డాక్టర్స్ కాలనీ శాఖ కార్యదర్శి కుంభం కృష్ణారెడ్డి, కార్తీక్, కత్తుల ముత్తయ్య, గొట్టిముక్కల పుల్లయ్య, సల్లోజు విష్ణుమూర్తి, గడ్డం వెంకన్న, పల్లెట్ల వెంకన్న, నీలకంఠ వెంకటేశ్వర్లు, గంట్ల నరసింహ, మేకల రవీందర్ రెడ్డి, పాక వెంకటేశ్వర్లు, ఆకుల అంజయ్య, చెరుపల్లి శివమ్మ, కుంభం లక్ష్మమ్మ, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా కార్మికులు అనేక శ్రమపడి కష్టపడేవాళ్ళు. అటువంటి శ్రమ నుంచి బయటపడటానికి 8 గంటల పనిదినం కావాలని కోరుకున్నటువంటి కార్మికులకు ప్రతిఫలంగా 8 గంటలు అనేది దక్కింది. వాళ్ళ పోరాట విజయంలో అనేక మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కోల్పోయిన ప్రాణాల విలువని మనం ఈరోజు ప్రతి వాళ్ళని గుర్తించుకుంటూ అమరవీరులకు జోహర్లు అర్పిస్తూ వారి త్యాగం వృధా కాలేదు, వాళ్ళ శ్రమకు ఫలితం అనేది 8 గంటల పనిదినం కాబట్టి కార్మిక వర్గాలు అన్నీ అంతటా కూడా ఈరోజు ఒక పండుగలాగా జరుపుకొని వారి యొక్క అమరుల యొక్క త్యాగాన్ని వృధాగా కాకుండా వారిని స్మరించుకుంటూ అన్ని దేశాలలో ఈరోజు పండుగ వాతావరణంలో జరుపుకోవడం జరుగుతుంది.
అదేవిధంగా ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని సిపిఐ కార్యాలయంలో సైతం మేడే వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలలో భాగంగా సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం కార్మిక జెండాను ఎగురవేశారు. సిపిఐ పార్టీ సీనియర్ నాయకులు మల్లెపల్లి ఆదిరెడ్డి, పబ్బు వీరాస్వామి, వెంకటేశ్వర్లు, బల్గురి నరసింహ, లెనిన్, మదార్, యూసుఫ్, అక్కలయ్య, ముత్యాలు, పండరి తదితరులు పాల్గొన్నారు.
నగర అమర వీరులకు, చికాగో నగర అమర వీరులకు, ప్రపంచ కార్మికులారా.
నల్గొండ జిల్లాలో సిపిఐ కార్యాలయంలో మేడే కార్యక్రమాన్ని నిర్వహించబడింది. దాదాపు అందరికీ తెలుసు, 1880లో అమెరికా దేశం చికాగో నగరంలో 24 గంటల పని విధానం రద్దు కావాలని, 8 గంటల పని విధానం కొరకు ఆనాడు కార్మికులు, మహిళలు, పిల్లలు అందరూ శాంతియుతంగా ప్రదర్శన చేస్తున్న సందర్భంగా అక్కడ ఉన్న మిలిటరీ నియంత్రిత ప్రభుత్వం కాల్పులు జరపగా ఆ కాల్పుల్లో కార్మికులు చిందించిన రక్తం నుండే ఈ ఎర్రజెండా ఉద్భవించిందనేది మనందరికీ తెలుసు. ఆనాటి నుండి ఈనాటి వరకు మే 1వ తేదీన ప్రపంచవ్యాప్తంగా మేడే దినోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మన భారతదేశంలో ఈ మేడే కార్యక్రమం సందర్భంగా కార్మికులకు, శ్రమజీవులకు సిపిఐ పార్టీ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడానికి కూడా ఈ సందర్భంగా మరొకసారి పునరంకితమై పోరాటాలకు సిద్ధం కావాలని తెలియజేస్తున్నా.
మరి ఈ మేడే సందర్భంగా మరి స్ఫూర్తిగా మేడే స్ఫూర్తిని తీసుకొని మతోన్మాద బీజేపీని ఓడించడానికి మరి కమ్యూనిస్టులు, వామపక్ష శ్రేణులు, లౌకికవాదులు ప్రయత్నం చేస్తారు. ఇలా ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గ పోరాటాలు కొనసాగుతూ ఉన్నాయి. చికాగో నగరంలో జరిగినటువంటి పోరాటం ప్రపంచవ్యాప్తంగా విస్తరించి కార్మిక వర్గ పోరాటాలకు నాయకత్వం వహించి అనేక విజయాలు, అనేక పోరాడి సాధించుకున్న చట్టాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇలా భవిష్యత్తులో కూడా ప్రజా ఉద్యమాలు, కార్మిక చట్టాలు విజయవంతంగా అవడానికి మేడే స్ఫూర్తిగా విజయవంతంగా ముందుకు సాగాలని కోరుతున్నాం.
అలాగే ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని CPI ML new democracy PDSU ఆధ్వర్యంలో స్థానిక శ్రామిక భవన్లో కార్మిక జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో CPI ML new democracy PDSU నాయకులు ఇందూరు సాగర్, బొమ్మిడి నగేష్, బీరెడ్డి సత్తిరెడ్డి, చింతల వెంకట్రమణ, జానపాటి శంకర్, నాంపల్లి శంకర్, వేమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, రావుల వీరేష్, అక్కినపల్లి అంజీ, బొమ్మపాల అశోక్, దాసరి నరసింహ, రమేష్, పవన్, సాగర్, క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, జోహార్ చికాగో అమర వీరులకు, జోహార్ చికాగో అమర వీరులకు. వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, జోహార్లు అమర వీరు. కార్మికులను ఎవరైతే మోసం చేస్తూ ఉన్నారో, కార్మికుల సంక్షేమాన్ని విస్మరించి కార్మిక రంగాన్ని మొత్తం కూడా సంక్షోభంలోకి నెట్టేస్తూ ఉన్నారో, ఇవాళ బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ ఇవాళ సిగ్గు విడిచి మేడే కార్యక్రమాలు చేస్తున్నటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో, దేశంలో ఉన్నది. కేవలం మేడే జరిపించేటువంటి హక్కు, ఆ బాధ్యత ఇవాళ కార్మిక సంఘాల మీద, ప్రగతిశీల శక్తుల మీద, ఎర్రజెండాల మీదే ఉన్నది తప్ప ఇలాంటి బూర్జువా పార్టీలకు, కార్మికులు మోసం చేసే వాళ్లకు లేదని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తాను. అదేవిధంగా ఏ కార్మికులైతే పని గంటలు తగ్గించాలని, 8 గంటలు మేము మాత్రమే మేము పనిచేస్తాం, 12 గంటలు మేము పనిచేయమని చెప్పి ఏ కార్మికులైతే పోరాటం చేసారో ఇవాళ ఆ కార్మికుల పోరాటాన్ని విస్మరించి దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం లేదు లేదు ఇది కార్పొరేట్కి అనుకూలంగా ఉండాలి, బహుళజాతి సంస్థలకు అనుకూలంగా ఉండాలి, 8 గంటలు కాదు 12 గంటలు పనిచేయాలని చెప్పి ఇవాళ కార్మిక చట్టాలని ఇవాళ ముందుకు తీసుకొచ్చినటువంటి దుర్మార్గ పరిస్థితి ఇవాళ దేశంలో ఉన్నది.